ప్రతిరోజు మనం రకరకాలుగా నోటికి రుచిగా కూరలు చేసుకుని తింటూ ఉంటామండి. ఎంతగా మనం రుచైన కూరలు చేసుకుని తిన్నా చివరగా నోరు ఎదురు చూసేది సువాసనలతో కూడిన మన గుమగుమలాడే రసం కోసం ఎదురు చూస్తుందండి. ఈ రెడీమిక్స్ పొడి మీ చేతిలో ఉంటే ఎటువంటి కూరలు కూడా అడగరండి. ప్రతిరోజు ఈ రసం చేసిమని అడుగుతారు. ఈ రెడీమిక్స్ పొడిలో వేడి నీళ్లు పోసుకుంటే చాలండి, ఒకే ఒక నిమిషంలో మనకి రసం రెడీ అయిపోద్ది అన్నట్టు. హాయ్ అమ్మా, అందరికి నమస్కారం. Welcome back food area Telugu. ఈ ఛానల్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనమ్మా మీ మురళి. ఈ రోజు మన వీడియోలో ఈ రెడీమిక్స్ పొడి ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది చూసే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇక రండి మనం కిచెన్ లోకి వెళ్ళి ఇప్పుడేం చేద్దామంటే స్టవ్ వెలిగించుకొని స్టవ్ని లో ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక అడుగు మందమైన కడాయి పెట్టుకుందామండి. ముందుగా ఈ రసం పొడి చేసుకోవడానికి ఈ కప్పుతో నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. తూకంలో తీసుకుంటే 100 గ్రాములు కందిపప్పు అన్నట్టు.
ఇప్పుడేం చేద్దామంటే ఈ కప్పు పప్పుని కడాయిలో వేసుకుందాం. వేసుకొని
లో ఫ్లేమ్ లోనే మనం 1 నిమిషం నుంచి 2 నిమిషాల వరకు ఈ కందిపప్పు వేపుకుందాం. కాస్త మనకి చేతికి తాకలేని విధంగా వేడి తగిలితే చాలన్నట్టు, ఎక్కువైతే వేపుకోవాల్సిన అవసరం లేదన్నట్టు. చూడండి, 2 నిమిషాల్లో ఈ విధంగా వేపుకున్నాం. ఇప్పుడు ఇది తీసి ఒక ప్లేట్ లోకి మార్చుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో
మనం కందిపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల ధనియాలు తీసుకొని ఈ కడాయిలో వేసుకోండమ్మా. ఈ ధనియాలు కూడా ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం లేదమ్మా. మంచి సువాసన వస్తూ 2 నిమిషాల్లో ధనియాలు బాగా వేడెక్కి చేతికి తీసుకుంటే చేయి కాలే విధంగా ఉంది. చేయి కాలే విధంగా ఉంటే సరిపోద్దన్న. ఈ సమయంలో చూడండి, మనకి కందిపప్పు ఏ ప్లేట్ లోకి అయితే తీసుకున్నామో అదే ప్లేట్ లోకి దీన్ని కూడా తీసుకుందాం.
మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1/4 కప్పు మిరియాలు, అర కప్పు జీలకర్ర వేసుకొని ఈ రెండింటిని కలిపి బాగా వేపుకోండి. మనం ఇంతకు ముందు కందిపప్పు ధనియాలు వేపుకున్నాం కదండి, ఆ విధంగా కాకుండా ఇది కాస్త బాగా వేగాలి. బాగా వేగి గుమగుమలాడుతూ ఈ మనం వేసుకున్న మిరియాలు చిటపటలాడే విధంగా వేపుకోవాలి. అప్పుడే ఈ రసం మంచి సువాసనతో మంచి రుచితో వస్తుందన్నట్టు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని కూడా తీసి అదే ప్లేట్ లోకి మార్చుకుందాం. తరువాత ఒక పెద్ద నిమ్మపండు సైజులో చింతపండు తీసుకున్నానండి. ఇందులో నార, దానిపై ఉన్న పొట్టు, గింజలు మొత్తం తీసేసి ఈ విధంగా విడదీసి ఈ కడాయిలోకి వేసుకుందాం. చూడండి, చింతపండు ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని కూడా తీసి మనం ముందు తీసి పెట్టుకున్న ఆ ప్లేట్ లోకే మార్చుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి ఒక 15 నుంచి 20 దాకా ఎండుమిరపకాయలు వేసి దీంతో పాటే పిడికెడు కరివేపాకు వేసి ఇది కూడా రంగు మారకుండా మనకి ఈ విధంగా వేగాలన్న ఈ విధంగా లైట్ గా వేడెక్కి మనం వేసుకున్న మిరపకాయలు కరివేపాకు కాస్త వేడెక్కి ఈ విధంగా మారినప్పుడు తీసి దీన్ని కూడా ప్లేట్ లోకి మార్చుకుందాం.
తరువాత 3 వెల్లుల్లి గడ్డలు తీసుకున్నానండి. 3 ఈ సైజులో వెల్లుల్లి గడ్డలు తీసుకున్నాను. చిన్నదైతే 4గా తీసుకోండి. తీసుకొని చూడండి, మిక్సీ జార్లో ఈ విధంగా తోలు తీయకుండా ఈ వెల్లుల్లిపాయలు మాత్రం ఈ విధంగా తీసి వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని చూపిస్తాను, ఆ విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఒకటి సగంగా ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని ఇది కూడా పెనుములోకి మార్చుకుందాం. ఇది తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అడుగు పడుతుంది. ఇందులోకి నేనైతే ఈ పెనుములో వాడుతున్నాను. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే అందులో వాడుకోండి, చాలా బాగా తీసుకోవచ్చు. నా దగ్గర పెద్ద కడాయి ఉంది కాబట్టి ఐరన్ కడాయి, నేను ఈ నాన్ స్టిక్ కడాయి పెట్టుకొని వేపుకుంటున్నాను. ఈ విధంగా పైన గోక్కుంటూ ఈ విధంగా మనకి ఈ వెల్లుల్లిలోని చెమ్మ ఆరి మంచి గుమగుమలాడుతూ డ్రైగా ఈ విధంగా వచ్చే వరకు వేపుకోండి. వెల్లుల్లి ఈ విధంగా వేపుకున్న తర్వాత దీన్ని ఒక సపరేట్ గా ఒక ప్లేట్ లోకి పెట్టుకుందాం. ముందుగా మనం వేపు పెట్టుకున్న ఈ దినుసుల్లోకి రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి. దీంతో పాటే 2 స్పూన్లు పసుపు పొడి వేసుకోండి. మనం ఈ ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి పురుగు పట్టకుండా మనకి ఈ మిశ్రమం 6 నెలల వరకు బయట ఫ్రిడ్జిలో స్టోర్ చేయకుండా బయట ఏ టైప్ కంటైనర్ లో పెట్టుకుంటే బయటనే 6 నెలల వరకు నిలవ ఉంటుందమ్మా. దీంతో పాటే ఒక స్పూను ఇంగువ పొడి వేస్తున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ ఏ విధంగా పట్టాలో పట్టి చూపిస్తాను. వీటినంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు పూర్తిగా చెమ్మలేని డ్రై అయిన ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఈ మిశ్రమాన్ని అంతా ఈ విధంగా వేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఏ విధంగా మిక్సీ పట్టుకోవాలంటే పల్సు మోడ్ లోనే బరక బరకగా మిక్సీ పట్టి ఈ విధంగా తీసుకొని మనం ముందు వెల్లుల్లి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని తీసి ఈ విధంగా మిక్సీ జార్ లో వేసి పైనుంచి కిందికి, కింది నుంచి పైకి బాగా ఈ విధంగా కలుపుతూ బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని మిక్సీలో పెట్టి 2 తిప్పులు మాత్రం తిప్పి పక్కకు తీసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి బరక బరకగా ఉండాలన్నట్టు. మనం ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత రసం పొడి ఈ విధంగా బరక బరకగా ఉండాలండి. ఈ ఎక్కువ మెత్తగా కానీ మనం చేసుకుంటే ఇది లాస్ట్కి మనకి చివరికి సాంబార్ లాగా తయారవుద్ది. కాబట్టి ఈ విధంగా బరక బరకగా మనం మిక్సీ పట్టి దీన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఈ రసం పొడికి ఒక మంచి ఆయిల్ లెస్ తాలింపు పెట్టి ఇందులోకి వేసుకుందామండి. దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూను ఆవాలు వేసుకుందాం, ఒక స్పూను జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలు గిల్లి వేసుకోండి, ఒక 2-3 కరివేపాకు రెమ్మలు ఈ విధంగా దూసి వేసుకోండి. దీన్ని కూడా లో ఫ్లేమ్ లో నూనె పోసుకోకుండా ఒక 5 నిమిషాలు ఈ విధంగా వేపుకోండి. వేపుకునేటప్పుడు ఆవాలు జీలకర్ర చిటపటలాడుతూ ఆవాలు యొక్క రంగు తెల్లగా మారుతూ చూడండి. ఈ విధంగా వేపుకునేటప్పుడే మనం వేసుకున్న కరివేపాకులో చెమ్మ మొత్తం పోయి రంగు మారకుండా ఎంత కలర్ గా అద్భుతంగా ఈ విధంగా వేపుకున్న తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న రసం రెడీ మిక్స్ లోకి వేడి వేడిగా ఈ తిరగమాతుని వేసుకుందామండి. వేసుకొని బాగా కలిపి వదిలేసి దీన్ని చల్లటి ఫ్యాన్ గాలి కింద
కాసేపు పెట్టి బాగా చల్లార్చుకోవాలన్నట్టు.
శ్రమ అని తలవకుండా కాస్త సమయం కేటాయించి ఈ రసం పొడి తయారు చేసి పక్కన పెట్టుకుంటే మనకి ఎప్పుడు రసం అవసరమైనా ఒక్క నిమిషంలో రసం రెడీ. ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత ఒక శుద్ధమైన ఎయిర్ టైట్ కంటైనర్ లో ఇది బయటనే 6 నెలల వరకు ఈ రసం పొడి వాడుకోవచ్చు అన్నట్టు. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి అనుకుంటే దీన్నే డబల్ చేసుకొని చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. నేను ఈ కంటైనర్ లో పెట్టుకున్నానండి. మీరు వేడి కంటైనర్ లో అయినా వేడి వేడిగా వేసి పెట్టుకుంటే అందులో నుంచి ఆవిరి దిగి మనకి ఈ రసం పొడి పిసపిసా తయారయ్యి తొందరగా చెడిపోతుందన్నమాట. కాబట్టి శుద్ధంగా బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ కంటైనర్ లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ రసం పొడితో మనం రసం ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్లు ఈ రసం పొడి తీసుకోండి. బాగా ఈ విధంగా నేను అర లీటర్ నీళ్ళని బాగా మరిగించుకుంటున్నానండి. ఈ విధంగా మరుగుతున్న ఈ అర లీటర్ నీళ్ళని ఇందులోకి పోసుకొని బాగా కలుపుకుందాం.
పైనుంచి అలా కొత్తిమీర చల్లేసుకొని గప్పని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక్క నిమిషం అలాగే వదిలేశారంటే ఈ కొత్తిమీరలోని ఫ్లేవర్లన్నీ ఈ రసంలోకి ఇంకి అద్భుతంగా మనకి రసం తయారవుతుంది అన్నట్టు. చూడండి, ఒక్క నిమిషం తర్వాత మూత తీసి చూస్తున్నాను. గుమ్మ గుమ్మలాడే ఆయిల్ లెస్ మిరియాల పప్పు రసం రెడీ అయిందండి.
ఈ రసం ఇదే విధంగా తీసుకున్నా చాలా బాగుంటుందండి. మనం సాంబార్కి పప్పు ఉడికించుకుంటాం కదా, ఆ ఉడికించుకున్న ఆ పప్పు యొక్క నీళ్ళని కూడా ఇందులో నీళ్ళని కొద్దిగా తీసుకొని 2 టమాటాలు కట్ చేసి వేసి కొద్దిగా ఉడికించుకొని ఈ రసంలోకి ఆ ఉడికించుకున్న టమాటాలని ఇందులోకి వేసుకుంటే ఇదే మనకి పప్పు రసంగా తయారైపోద్దండి. ఈ రసం పొడిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ రసం పొడి పూర్తిగా జీరో ఆయిల్ లెస్ రసం రెడీ మిక్స్ అమ్మ. ఇందులోకి మనం ఏ మాత్రం ఒక్క డ్రాపు నూనె లేకుండా ఈ రసం పొడి చేసుకున్నాం. చూడండమ్మా, ఇదే విధంగా మీరు మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే మర్చిపోకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు ఏ మాత్రం నచ్చి ఉన్నా చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మర్చిపోకుండా మన Foodie Area Telugu YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ ని నొక్కండి. అప్పుడే నేను వేసే మంచి మంచి వీడియోలు మీ దాకా వచ్చి చేరుతుంది.
ఇక సెలవు, నమస్తే, కృతజ్ఞతలు.